పెదరావూరులో ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొన్న శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి సాయంత్రం భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. తెనాలిలో జరిగిన కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొని ఆశీర్వచనం తీసుకున్నారు.
స్థానిక చెంచుపేటలోని పద్మావతి కళ్యాణ మండపంలో సోమవారం సాయంత్రం అవధూత దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ అనుగ్రహణ భాషణం నిర్వహించారు. ఉదయం పెదరావూరులో ఆంజనేయ స్వామివారి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొన్న స్వామీజీ సాయంత్రం అనుగ్రహ భాషణంలో పాల్గొన్నారు. పెదరావూరులో దత్తాశ్రమానికి నాలుగు ఎకరాల స్థలం ఇచ్చిన కొడాలి విఠలబాబు సతీమణి రాధ, కుమారుడు శివలకు స్వామీజీ ఆశీస్సులు అందజేశారు. అలాగే పద్దెనిమిది అడుగుల ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని ఇచ్చిన గవిని రాజేంద్ర, ప్రసూన తదితరులతో పాటు స్వామీజీ పీఠానికి గృహ సమర్పణ చేసిన రామలింగేశ్వరపేటకు చెందిన కొడవగంటి భరతశాస్త్రి కుటుంబ సభ్యులకు ఆశీస్సులను అందజేశారు. అనంతరం అనుగ్రహ భాషణ చేయగా డీఎస్పీ బి జనార్దన్ రావు, కుటుంబ సభ్యులు నన్నపనేని రాజకుమారి, కొత్త సుబ్రహ్మణ్యం, ఉప్పల వరదరాజులు, పరిసర ప్రాంతాల భక్తులు పాల్గొన్నారు.
సంపర్కాలే వదిలిపోయాయి, మీ అందరికీ తెలుసు. చాలా లాస్ అయిపోయారు, వ్యాపారాలన్నీ పోయాయి. తర్వాత మనుషులు కూడా లాస్ అయిపోయారు చాలా. మా గవిని ఇంట్లో కూడా అట్లనే జరిగింది. అయినప్పటికీ మళ్ళీ నన్ను చూసినప్పుడు వాళ్ళు మామూలుగా ఏదైనా పుత్ర శోకము, మరి వస్తువులు పోగొట్టుకున్నప్పుడు, జనాన్ని పోగొట్టుకున్నప్పుడు గురువుని చూస్తే, దేవుణ్ణి చూసినప్పుడు దేవుణ్ణి దూషించకపోయినా కొన్ని క్వశ్చన్స్ అడగటం పద్ధతి కదా మనుషులకి ఉంటుంది. నాకెందుకు ఇట్లా చేశావు, నేనేం చేశా, నా వస్తువు నా పదార్థం ఏం చేసింది, నా పుత్రుడు ఏం చేశాడు, మేమేం చేశాం అని అడిగే ఒక పద్ధతి ఉంటుంది కదా. వస్తుందా కర్మతో బుద్ధి వస్తుందా అని మనకు అనిపిస్తుంది. బుద్ధితో కర్మ వస్తుందా? రెండు స్నేహమే. ఒక పరి అది కూడా అవుతుంది, ఒక పరి ఇది కూడా అవుతుంది, రెండూ సాధ్యమే. బుద్ధితో కర్మ కూడా అనుభవి అనుభవించాలా, కర్మతో బుద్ధి కూడా అనుసరిస్తుంది. కాబట్టి రెండు ఒకటే, రెండు ఒకటే, ఒకే కాయిన్, అటు ఇటు తిరిగి కాయిన్ ఒకటే, అటు ఇటు తిరుగుతుంది. కాబట్టి బుద్ధితో కర్మ, కర్మతో బుద్ధి రెండు అనుభవించక తప్పదు. మరి దాన్ని ఎట్లా మనం నెగ్గాల? దాన్ని నెగ్గేది ఎట్లా? ఆత్మ పరమాత్మతో మనము దాన్ని నెగ్గాల. నెగ్గి మనం అనుభవించటమే ఒక భగవంతుడికి ఒక సంతోషం. నువ్వు అనుభవించావనుకో కష్ట సుఖాలు, నువ్వు నువ్వు పాస్ అయినట్టు లెక్క.
Please subscribe to our YouTube channel.